ధనత్రయోదశి ఈ రోజున ఒక గ్రాము బంగారమైనా కొనుగోలు చెయ్యాలి అని చాలామంది కోరుకుంటారు కదా. కానీ ఇప్పుడున్న రేట్లలో గ్రాము బంగారం కొనే పరిస్థితులున్నాయా? ట్యాక్సులు అవి ఇవి అన్నీ కలుపుకుని పదమూడు వేల రూపాయలు అవుతుంది ఒక్క గ్రాము కొనాలంటే. మరి కొనలేని వాళ్ళు ఏం చేయాలి? అంతేనా? నిరుత్సాహంతో కూర్చోవాల్సిందేనా అంటే కాదు అంటున్నారు పండితులు. పండితులు చెప్తున్న మాట ఏమిటి అంటే, బంగారాన్ని కొనుగోలు చెయ్యలేని వాళ్ళు బంగారానికి సమానమైన వస్తువులు కొనుగోలు చేయొచ్చు, ఇవి కూడా మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయని చెప్తున్నారు. అవేంటి అంటే చీపురు. మన ఇంట్లో దరిద్రాన్ని మొత్తం పారద్రోలే చీపురు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చూస్తారు చీపుర్ని కదా. అలాంటి చీపుర్ని ఈ రోజున కొనుగోలు చేయొచ్చు. అలాగే లక్ష్మీ గవ్వలు అని చెప్పి మీకు పూజా స్టోర్లోనే దొరుకుతాయి. ఇప్పుడు నేను చెప్పబోయేవన్నీ కూడా మీకు పూజా స్టోర్లో దొరుకుతాయి. ముత్యపు గవ్వ అని చిన్న సైజులో దొరుకుతుంది. అలాగే ముత్యాన్ని కూడా కొనుగోలు చేసుకోవడం చాలా మంచిది. ఇంకా గోమతి చక్రాలు అని దొరుకుతాయి. ఏకాక్షి నారికేళం, శ్రీఫలం అని కూడా అంటారు. ఇవి కూడా మీకు పూజా స్టోర్లో అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ ఎన్నెన్ని కొనుక్కోవాలి అంటే రెండు రెండు కొనుక్కోవచ్చు, నాలుగు నాలుగు కొనుక్కోవచ్చు, మీ ఇష్టం. కనీసం రెండైనా కొనుక్కోండి. ఇవన్నీ కూడా ధనత్రయోదశి రోజు ఇంటికి తెచ్చుకుని వాటిని భద్రంగా దాచిపెట్టుకుంటే చాలా మంచిదట.